హలో అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మీ నవీన. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Happy Sunday. ఏం చేస్తున్నారు? ఏంటి సండే స్పెషల్ ఇవాళ మీకు? మా ఇంట్లో అయితే అలసందలతో చేసిన వడలు, నాటుకోడి చికెన్ అనమాట. అలసందలు బొబ్బర్లు అంటాం కదా, అవన్నమాట. ఇవైతే నేను కొన్నవి కాదండి, ఇవి మాకు పొలంలో పండినవి అనమాట. నాకు ఊరు నుంచి పంపించారు వీటిని. మా తమ్ముడు వస్తుంటే మా తమ్ముడి చేత మా అమ్మమ్మ వాళ్ళు పంపించారనమాట. లాస్ట్ ఇయర్ నా సిస్టర్ అనమాట, నా ఓన్ సిస్టర్, తను పంపించింది. ఈ సంవత్సరం అయితే అమ్మమ్మలు పంపించారనమాట. సో ఎవ్రీ ఇయర్ అయితే నాకు ఇలా వస్తూనే ఉంటాయి ఊరు దగ్గర నుంచి. నేను మంత్కి ఒక టూ వీక్స్ అలా నాన్ వెజ్ అప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాను, కొంచెం వెరైటీగా ఉంటుందని. నాకైతే చాలా ఇష్టం ఇష్టం అనమాట. టేస్ట్ కూడా అయితే వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటాయి. మనకు మినప వడలు, మినప గారెలు కూడా పనికిరావు, అంత టేస్టీ ఉంటాయి.
మనకంత
అంత తెలియదు కాబట్టి వాళ్ళే అక్కడ నీట్గా క్లీన్ చేసి, మీకు పాతకాలం తిరగలి తిరగలిలో వేసి విసురుతారు అని ఐడియా ఉందా? ఇప్పుడైతే అందరు మిషన్కి ఇస్తున్నారు, కానీ అప్పుడైతే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళందరూ తిరగట్లో కందులు కానీ, పెసలు కానీ, ఉలవలు కానీ మాకు బాగా పండుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఎక్కువ ఇవే బొబ్బర్లు పండిస్తారు. మా నానమ్మలు, అమ్మమ్మలు నా చిన్నప్పుడైతే ఎక్కువగా వేరుశనగ, కంది, సజ్జ, జొన్న ఇవైతే ఎక్కువ పండించే వాళ్ళు అనమాట.
ఉన్నారు. సో
ఇప్పుడైతే ఎక్కువ అలసందలు అయితే పండిస్తున్నారు. మార్కెట్కి వేయంగా మనమైతే ఇంట్లోకి కొన్ని ఉంచుకుంటాం కదా, సో మనకు ఇంట్లో చేసుకోవటానికి ఉంచుకుంటాం కదా, అప్పుడు అలాంటి అలాంటప్పుడు నాకు కొన్ని పంపిస్తూ ఉంటారు.
అలాంటి
ఒకవేళ టైంకి నేను ఊరెళ్తే మాత్రం కంపల్సరీ నాకు కావాల్సినవన్నీ తెచ్చుకుంటాను అనమాట. ఇదంతా చెప్తుంటే నాకు మా ఊరు బాగా గుర్తొస్తుంది. చాలా రోజులు అవుతుంది వెళ్ళి కూడా, మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. సో తప్పకుండా ఒక్కసారి వెళ్ళి మళ్ళీ అందరినీ చూసేసి నాకు కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటాను. ఇంకా ఇవాళ అయితే బొబ్బర్లతో వడలు చేసుకొని నాటుకోడి చికెన్ అయితే తెప్పించుకొని చేద్దామని అనిపించింది. సో అందుకని వాళ్ళు కొంచెం ఎర్లీగానే లేచాను. లేచి అదిగో నా ఫేవరెట్ కప్స్ లో అయితే టీ పెట్టుకొని తాగుతున్నాను. చూడండి ఎంత క్యూట్ క్యూట్ గా బాగున్నాయి కదా.
సో
ఇక నేను ఆ పనిలో ఉన్నాను అనమాట. అందులో కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అన్ని రెడీ చేసుకుంటున్నాను.
సో
గారెలలో కావాలి కదా, కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే వేసుకుంటున్నాను అనమాట. నేను చేస్తుంది గారెనో వడనో నాకు ఐడియా లేదనమాట. బట్ అలసందలతో చేస్తే మాత్రం టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. అసలు గారికి వడకి తేడా ఏంటి నాకు ఇంతవరకు తెలీదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
నాన్
నాన్ వెజ్ తెచ్చిన రోజు అయితే ఇంట్లో ఎప్పుడు చపాతీ అయితే ఉంటుందన్నమాట. చికెన్ చపాతీ నా ఫేవరెట్, ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఇష్టము. అందుకని నాకు ఎప్పుడు చపాతీ ఉండాల్సిందే నాన్ వెజ్ తెచ్చినప్పుడు. ఈ రోజు ఏంటి అంటే చపాతీకి బదులు వడ అయితే చేస్తున్నాను.
ఊరు నుంచి
తెచ్చిన తర్వాత నేను ఇది సెకండ్ టైం అనుకుంటా వడలు చేయటము.
ఎక్కువ
ఎక్కువ తెచ్చుకోను, ఒక ఫైవ్ కేజీ టెన్ కేజీ అలా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ అయిపోతే మళ్ళీ పంపిస్తారు, లేదా నేను వెళ్తుంటానుగా తెస్తుంటారు, ఎవరొకరు వస్తూ వెళ్తూ ఉంటారు కదా.
ఎవరొకరు నాకు నీళ్లున్నాయి అలసందలు తెచ్చిపెట్టండి అంటే కంపల్సరీ తెచ్చి పెడతారు. మా వారు కూడా వచ్చేసారు నాన్ వెజ్ తీసుకొని. నాకు కావాల్సినవన్నీ లిస్ట్ చెప్పాను అనమాట. సో అవన్నీ తీసుకుని వచ్చారు. ఇప్పుడు వర్షాకాలం కదా, సో ఇప్పుడు వేసే ఉంటారు పంటలు మా వాళ్ళు. ఇప్పుడు వేస్తే మళ్ళీ డిసెంబర్ జనవరికి కోతకు వస్తుంది అనమాట పంట.
సో
అప్పుడు ఇంకా కొత్త ధాన్యం వస్తుంది కదా, సో ఇంకా కొత్త ధాన్యం పంపిస్తారు నాకు, లేదా నేనైనా వెళ్ళి తెచ్చేసుకుంటాను. మీరైతే ఎలాంటి పంటలు వేస్తారు? అలసందలు అయితే మీ సైడ్ పండిస్తారా ఎక్కువగా? మా సైడ్ అయితే ఎక్కువగా పండిస్తారు.
ఏంటి
ఏంటి అల్లం స్మెల్ రావట్లేదు మంచిగా అని మా వారికి చూపిస్తుంటే, నీ ముక్కు పనిచేయట్లేదు, నాకైతే మంచిగానే స్మెల్ వస్తుంది, ఫ్రెష్ అల్లం కదా, నీ ముక్కే పనిచేయట్లేదు, నాకైతే బాగానే ఉందని చెప్తున్నారు.
కొంతమంది
కొంతమంది అల్లం వెల్లుల్లి మాత్రమే పేస్ట్ చేసుకుంటారు. నేనైతే అల్లం వెల్లుల్లితో పాటు అందులో పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసి ఫ్రెష్గా ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. అప్పటికప్పుడు రెడీ చేసుకుంటే అసలు ఎంత కమ్మగా ఉంటుంది, స్మెల్ ఎంత మంచి స్మెల్ వస్తుంది, కూర కూడా ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా బాగుంటుంది అనమాట. మీకు లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, నేను ఇంట్లోనే ఫ్రెష్గా రెడీ చేసుకుంటానండి. చూడండి ఇంత కచ్చా పచ్చగా వేసుకున్నాను, ఎందుకంటే నేను ఇందులో కొంచెం నేను వడలల్లో కూడా కలుపుతాను. సో అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వేసి వేసి పెట్టుకున్నాను మిక్సీకి.
లాస్ట్
లాస్ట్ వీక్ అయితే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేయించి తీసుకొచ్చారు. నాకైతే సగం పని తప్పింది అబ్బా అనుకున్నాను.
తెచ్చిన
వెంటనే రెండు మూడు సార్లు కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి వెంటనే కర్రీ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద పెద్ద పీసెస్ తెచ్చారో, బిర్యానీకి తెచ్చినట్లు తెచ్చారనమాట. సో నేను ఇది కొంచెం కట్ చేసుకునేసరికి నాకు టైం ఎక్కువే పట్టింది. నెక్స్ట్ వీక్ బిర్యానీ అయితే చేయాలనుకుంటున్నాను. సో ఆ రెసిపీ కూడా నేను మీకు వీడియోతో పాటు నేను షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే చికెన్ కర్రీ రెసిపీ చూసేద్దాం.
సో నేనైతే ఇలా కరివేపాకు, కొత్తిమీర ఇలా మొత్తం క్లీన్ చేసుకొని ఇట్లా స్టోర్ చేసుకుంటాను అనమాట. కవర్లో కానీ ఇలా బాక్సులలో కానీ స్టోర్ చేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నాకు కావాల్సినప్పుడల్లా వీక్ అంతా వాడుకుంటాను అనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ తెస్తారు. సో నేను ఎవ్రీ వీక్ నేను ఇలానే చేసి పెట్టుకుంటాను, స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇక నేను వడలకైతే రెడీ చేసుకున్నాను, మిక్సీకి అయితే వేసుకున్నాను అలసందలు. ఇలా మెత్తగా కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెత్తగా వేసుకుంటే చాలు. మరీ పూర్తిగా మెత్తగా వేసుకుంటే అంతగా బాగోవు. తినేటప్పుడు తగులుతూ ఉండాలన్నమాట, అప్పుడు బాగుంటుంది చాలా. ఇందులోకైతే నేను ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకున్నాను. చికెన్లోకి అయితే వేసుకున్నాను కదా ఆనియను, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను కదా, అది కొంచెం మిగిలించి ఇందులో వేసాను అనమాట. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను టేస్ట్ ఫ్లేవర్ కోసం అనమాట. ఇంకా నేను కారం కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాను కాబట్టి కారం కొంచెమే వేస్తున్నాను. ఇక సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం లైట్గా అయితే ఒక చిటికెడు చిటికెడు పసుపు అయితే వేస్తున్నాను. సో కొంతమంది పసుపు వేసుకుంటారో వేసుకోరో నాకైతే ఐడియా లేదు, బట్ నేనైతే కంపల్సరీ కొంచెమైనా వేస్తాను కలర్ కోసం. ఇలా అన్ని మొత్తం పూర్తిగా కలిసేలాగా నీట్గా కలిపి పెట్టుకోవాలి. చూసారా అన్ని కలిపేసరికి ఎంత కలర్ఫుల్ గా రెడీ అయిందో. డీప్ ఫ్రై కదా, ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. నేనైతే నా స్టైల్లో చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మనం డిమార్ట్కి వెళ్ళినప్పుడు కవర్స్ తెచ్చుకుంటాం కదా, సో ఆ కవర్ అయితే నాకు ఇలాంటప్పుడు బాగా ఉపయోగపడుతుంది.
చేయండి.
సో ఆ కవర్ని కట్ చేసి నేను ఇలా అయితే ఉపయోగిస్తున్నాను.
చూసారా ఎంత బాగొచ్చాయో? నిజ నిజంగా నేను ఎంత బాగా చేస్తానా అని ఒక్కొక్కసారి నా మీద నాకే డౌటొస్తుంది. బట్ నేను ఏది చేసినా మంచిగా చాలా బావుంది, టేస్ట్ బావుందని మంచి కాంప్లిమెంట్సే ఇస్తారనమాట. నాకు తక్కువ వంటలొచ్చినా కూడా బా చేస్తాను. వచ్చినవే నీట్‌గా, చక్కగా, రుచిగా చేస్తాననమాట. ఇంకా నేను చాలా వంటలు నేర్చుకోవాలి. దమ్ బిర్యానీ ఎలా చేయాలో నాకు తెలీదు. ప్లస్ ఆహ్, ఫ్రై పీస్ బిర్యానీ కూడా ఎలా చేయాలో నాకు తెలీదు. అవి అవి కూడా నేర్చుకోవాలి. నాకు ఎంత ఇష్టమో అనమాట. సో, అవి కూడా నేర్చుకొని ఎలా చేయాలి, ఏంటి అనేది నేను మళ్ళీ ఆహ్, వస్తూ ఉంటాను కదా వంటలతో పాటు. ఎప్పుడో ఏదో ఒక వీక్, ఏదో ఒక రోజు నేనైతే అది కూడా చేసి నేను మీకు చూయిస్తాను. వీడియోతో షేర్ చేసుకుంటాను.
ఇప్పుడైతే
ఇప్పుడైతే చికెను విత్ అలసందలతో చేసిన వడ అనమాట. అసలు సూపర్ కాంబినేషన్ అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్. ఎవరన్నా ఇంకా అలసందల వడ ట్రై చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక్కసారి చేసి తిని చూడండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. సో, ఇదనమాట ఇవాల్టి special vlog video అనమాట.
Sunday
సో, వీడియో అయితే పూర్తిగా చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
కొత్తగా
చూసేవాళ్ళు ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.